అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సైకోటిక్ రాముడు 15వ భాగం. రచయిత రూపగారు. అప్పటి వరకు వెనక ఉన్న భూమిని గమనించని కానిస్టేబుల్ తన అందానికి అట్రాక్ట్ అయ్యి, ఇంత అందంగా ఉన్నావు, నీకు ఎందుకు ఇలాంటి పనులు, నా దగ్గర ఒక పని ఉంది, వస్తావా, నీకు కావాల్సినంత మనీ ఇస్తాను అని అసహ్యంగా మాట్లాడతాడు భూమితో. కోపంతో రగిలిపోయిన బామ్మగారు ఆ కానిస్టేబుల్ చెంప చెల్లుమనిపిస్తుంది. నన్నే కొడతావా ముసల్దానా అని అంటూ తనని వెనక్కి నెట్టేస్తాడు ఆ కానిస్టేబుల్. బామ్మ అని భూమి అరుస్తుంది. బ్యాలెన్స్ తప్పి కింద పడబోతూ ఉంటే అప్పుడే రెండు చేతులు ఫోర్స్గా వచ్చి బామ్మని పడకుండా పట్టుకుంటాయి. పడిపోతుంది అనుకున్న బామ్మ తనని ఎవరో పట్టుకున్నారు అనుకొని వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా శ్రీను ఉంటాడు. మీరు ఓకే కదా బామ్మగారు అని అంటాడు శ్రీను. Thanks బాబు, సమయానికి వచ్చావు. బామ్మగారిని భూమి పక్కన ఉన్న టేబుల్ మీద కూర్చోపెట్టి వెనక్కి తిరుగుతాడు శ్రీను. పోలీస్ స్టేషన్ ఉంది ప్రజలకి సహాయం చేయడానికి, అంతేకాని వాళ్ళ మీద ఇలా చేతులు వేయడానికి కాదు మిస్టర్ మూర్తి. మేమేం చేయాలో చేయకూడదో మాకు బాగా తెలుసు. అది చెప్పడానికి నువ్వు వచ్చావా హీరో? చెప్పించాలు, ఇంకా దయచేయండి అని అంటాడు అతను. మీరు ఇలా చెప్తే వినరుగా అని వెంటనే ఫోన్ తీసుకొని ఎవరికో కాల్ చేస్తాడు. ఏంటి ఈ బిల్డప్, అమ్మాయి ఉందనా మీరు ఫోన్ చేస్తే మేము భయపడిపోవాలా అని వెటకారంగా అంటాడు అతను. 10 నిమిషాల్లో ఎస్ఐ అశోక్ వస్తాడు అక్కడికి. అందరూ అతన్ని చూసి సెల్యూట్ చేస్తారు. అశోక్ అక్కడ ఉన్న శ్రీనుని హగ్ చేసుకొని, ఎలా ఉన్నావు నువ్వు, ఏంటిక్కడ అని అడుగుతాడు. అప్పటికే గుట్కలు మింగుతూ కనిపిస్తాడు కానిస్టేబుల్ మూర్తి. శ్రీను జరిగిందంతా కూడా వివరంగా చెప్తాడు. వెనకే ఉన్న బామ్మగారిని భూమికి సారీ చెప్తూ మూర్తిని పిలిచి అందరి ముందు అతన్ని ఒక్కటి పీకుతాడు. ఎవరికో జరిగిందని అందరినీ ఇలానే ట్రీట్ చేస్తావా? నువ్వు చేసిన ఈ పనికి పనిష్మెంట్గా 1 వీక్ సస్పెండ్ చేస్తున్నానని అంటాడు ఎస్ఐ. సార్, ఏదో తెలియకన్నా నన్ను క్షమించండి సార్ అని కాళ్ళ మీద పడతాడు అతను. కాళ్ళతో విదిలించి, నా కాళ్ళ మీద కాదు, వెళ్ళి ఆ పెద్దావిడ కాళ్ళ మీద, ఆ అమ్మాయి కాళ్ళ మీద పడు అని అరుస్తాడు అతను. వెంటనే, అమ్మా నన్ను క్షమించండి, భార్యా పిల్లలు కలవాణ్ణి, ఈ మధ్య ఇలాంటి కేసులు ఎక్కువగా రావడం వల్ల మీరు కూడా ఆ కోవకు చెందిన వారే అని అనుకున్నానని ప్రాధేయపడతాడు కానిస్టేబుల్. కనకరించిన బామ్మ తనని పైకి లేపి, సరే బాబు, ఈ ఒక్కసారికి వదిలేయండి ఎస్ఐని వేడుకుంటుంది. అశోక్, ఇదే నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇలాంటివి మళ్ళీ కనుక స్టేషన్లో రిపీట్ అయితే ఈసారి సస్పెండ్ కాదు, నీ ఉద్యోగమే పోతుంది, జాగ్రత్త అని శ్రీనుని భూమి బామ్మగారిని లోపలికి రమ్మంటాడు. అందరూ లోపలికి వెళ్ళాక మళ్ళీ భూమి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. తను చెప్పిన ప్రకారం అన్నీ రాసుకొని ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాడు. 24 అవర్స్లో మీ నగలు మీకు వస్తాయి, ఇదే నా హామీ అని భరోసా ఇస్తాడు అశోక్. Thank you బాబు, నీ రుణం ఈ జన్మలో మర్చిపోలేమని అంటుంది బామ్మ.
ఇది మా డ్యూటీ. అయినా మీరు నా బెస్ట్ ఫ్రెండ్ శ్రీను బంధువులు, మీకు హెల్ప్ చేయకపోతే ఎలా అని అంటూ, ఏరా మరి పెళ్ళెప్పుడు నీకు భూమికి అని అడుగుతాడు. ఒక్కసారి భూమి ఓకే అంటే వెరీ సూన్. నీలాంటి మంచివాణ్ణి కదని తను అనదలే ఏంటి భూమి అంతేనా? ఏం మాట్లాడాలో తెలియక చేతులు నలుపుతూ ఉంటే ఈలోపు బామ్మ సరే బాబు మేము ఇంకా వెళ్తామని మ్యాటర్ని డైవర్ట్ చేస్తుంది. ఈ ముసలిదాన్ని ఫస్ట్ లేపేస్తే నాకు ఉన్న అడ్డం పోతుందని మనసులో అనుకుంటాడు శ్రీను. సరే బామ్మగారు జాగ్రత్త, పెళ్ళికి మాత్రం తప్పకుండా ఇన్వైట్ చేయాలి భూమిని అడుగుతాడు అశోక్. చిన్న స్మైల్ ఇస్తుంది. Once again thanks you Ashok. ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే వెంటనే కాల్ చేయి. భూమి ఫ్యామిలీని ఇబ్బంది పెట్టొద్దు. అబ్బా ఎరా పెళ్ళికి ముందే భూమి నిన్ను కొంగు కట్టుకుంది అని నవ్వుతూ అంటాడు అతను. ఛ, ఈ దరిద్రం చూడలేకున్నా వీడితో భూమికి పెళ్ళేంటి అని అంటే నా మనసు అస్సలు ఒప్పుకోవడం లేదు అని తన మనసులో అనుకుంటూ ఉంది బామ్మ. సరే సార్ మేము ఇంకా వెళ్ళొస్తామని భూమి చెయ్యి పట్టుకొని బయటకు వచ్చేస్తుంది బామ్మ. ఆ వెనుకే శ్రీను కూడా వచ్చి ఆటో మాట్లాడి మీరు వెళ్ళండి నేను మళ్ళీ వస్తా. అయినా మేము ఇక్కడ ఉన్నామని నీకెలా తెలుసు శ్రీను అని అడుగుతుంది భూమి. ఆఫీస్కి ఇలా వెళ్తూ ఉంటే నిన్ను చూసి వచ్చాను, కానీ మీ ఆఫీస్ ఇటు కాదు కదా అబ్బాయి అని అంటుంది బామ్మ. అవును బామ్మ, మా ఫ్రెండ్ని మీట్ అవ్వడానికి ఇలా వచ్చాను, కానీ అబ్బాయి అని బామ్మ ఏదో అనేలోపు సారీ భూమి, అశోక్ అలా మాట్లాడినందుకు, తనకి ఇంకా నీ గురించి తెలీదు. పర్లేదులే సీను. సరే అబ్బాయి, నువ్వు లేకపోతే ఈరోజు ఈ పోలీస్ వాళ్ళు మమ్మల్ని ఎన్ని మాటలు అనేవారో, నీ హెల్ప్కి చాలా thanks అబ్బాయి అని అంటుంది బామ్మ. మనలో మనకి thanks ఎందుకులే బామ్మ, ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే నేను కాల్ చేస్తే మీరు వెళ్ళండి అని ఆటో ఎక్కిస్తాడు. ఆటో టర్న్ అయ్యేంత వరకు ఉండి టర్న్ అయిన వెంటనే శ్రీను ఫేస్లో ఈవిల్ స్మైల్. వెంటనే ఎవరికో కాల్ చేసి పని అయింది, ఆ నగలన్నీ ఈవినింగ్ 7 కలా తీసుకొని రండి అని స్టేషన్లోకి వెళ్తాడు. రే అశోక్ thanks రా, ఏం యాక్టింగ్ చేసావు, నేనే షాక్ అని అంటాడు శ్రీను. రేయ్ ఇలాంటివి మనకి వెన్నతో పెట్టిన విద్యరా. సార్ మరి నా యాక్టింగ్ ఎలా ఉందో చెప్పరా అని వెనక నుంచి మూర్తి అడుగుతాడు. మూర్తి గారు మీరు చంపేశారనుకోండి, నైట్లోగా మీ అకౌంట్లో మనీ ట్రాన్స్ఫర్ అవుతుంది. Thanks you sir అని మూర్తి అంటాడు. రేయ్ భూమి నీకు పడుతుందంటావా? తను దేనికి ఆన్సర్ ఇవ్వటం లేదు కదా, అందుకే కదరా ఈ ప్లాన్స్ అన్నీను. ఇవి వర్కౌట్ అవునా అవ్వకపోయినా నా దగ్గర ఇంకా చాలా ప్లాన్సే ఉన్నాయి.
You don't worry. ఆ నగలు నా మనుషులు డైరెక్ట్గా నాకే ఇస్తారు. భూమి ఫ్యామిలీ ఎవరైనా సరే కాల్ చేస్తే శ్రీనుకి ఇచ్చేశాను అని చెప్పు. సరేరా, ఓకే బాయ్. ఇంటికి రీచ్ అయిన భూమి బామ్మ జరిగిందంతా కూడా ఇంట్లో వాళ్ళకి చెప్తారు. అప్పటికి కానీ కుదుట పడలేదు భాను భాస్కర్రావు గారు. మన కష్టార్జితం ఊరికనే పరులకి పోదు కదండి అని భూమి రా అమ్మ టిఫిన్ చేద్దు గాని అంటారు. నాకు కొంచెం హెడేక్గా ఉంది మా, నేను మళ్ళీ తింటాను అని అంటూ భూమి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఫోన్ ఛార్జింగ్ నుంచి తీసి ఆకాష్కి కాల్ చేస్తుంది. ఫైల్స్ చెక్ చేస్తున్న ఆకాష్ భూమి నెంబర్ చూసి లిఫ్ట్ చేస్తాడు. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, ఈరోజు లీవ్ తీసుకోవచ్చా? Everything is okay? Yes sir, కొంచెం హెడేక్గా ఉంది. మరి మార్నింగ్ నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది? ఛార్జింగ్ లేదు సార్. ఓకే, టేక్ కేర్ అని కాల్ కట్ చేసి మేనేజర్కి కాల్ చేసి మార్నింగ్ నుంచి భూమి ఇంట్లో ఏం జరిగిందో అంత ఇన్ఫర్మేషన్ ఈవినింగ్ లోపు నా టేబుల్ మీద ఉండాలి అని అన్నాడు. ఓకే సార్ అని రిప్లై ఇచ్చాడు మేనేజర్. ఈవినింగ్ 6 అవుతూ ఉండగా నిద్రలేచిన భూమికి హాల్లో మాటలు వినిపిస్తూ ఉండేసరికి పైకి లేచి ఫేస్ వాష్ చేసుకొని వెళ్ళింది భూమి. అమ్మగారు అప్పుడే శ్రీనుకి కాఫీ ఇస్తూ, నువ్వు లేకపోతే ఈరోజు మా నగలు ఉండేవే కాదు బాబు, నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో కూడా తెలీదు. మీ భూమిని ఇవ్వండి ఆంటీ, అంతకు మించి ఇంకేం వద్దు అని అంటాడు శ్రీను. అందరూ సైలెంట్ అవుతారు. భూమి ఒక్కసారి ఎస్ అని చెప్పని బాబు, నీ చేతుల్లో పెట్టేస్తానని అంటాడు భాస్కర్ రావు గారు. అక్కడే అన్నీ వింటున్న భూమి, శ్రీను మనం అలా బయటకు వెళ్ళి మాట్లాడుకుందామా, స్పీడ్గా కాఫీ తాగేసి పద భూమి అంటాడు. బయట కాసేపు నడిచిన తర్వాత ఒక పార్క్ దగ్గర ఆగి అక్కడే ఒక రాయి లాంటి బల్ల మీద కూర్చుంటారు. ఆంటీ అంకుల్ చాలా హ్యాపీ అయ్యారుగా నగలు మళ్ళీ చూసేసరికి. అంతేగా పాపం ఎప్పటి నుంచో కొన్న నగలు పోయాయంటే ప్రాణం పోతుంది అని అది ఇది మాట్లాడుతూ ఉన్నాడు శ్రీను. నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. మాట్లాడే వాళ్ళు సైలెంట్ అయిపోయి, ఏంటి భూమి నువ్వనేది? అవును శ్రీను, ఇప్పటికే చాలా లేట్ చేశాను నీకు ఈ విషయం చెప్పకుండా. నిన్ను ఒక ఫ్రెండ్లా చూడగలుగుతున్నానే కానీ నా లైఫ్ పార్ట్నర్గా ట్రీట్ చేయలేకపోతున్నాను. నీ మీద ఫ్రెండ్ అనే ఫీలింగ్ తప్ప నాకు ఇంకేమీ లేదు. తప్పుగా అనుకోకు, నా మనసులో మాట నీకు చెప్పాలి. లేట్ అయ్యే కొద్దీ హోప్స్ ఎక్కువగా పెట్టుకోవడం వల్ల అందరూ హర్ట్ అవుతారు. శ్రీను నుంచి ఎటువంటి రిప్లై రాకపోయేసరికి తన చేతిని అతని చేతిలోకి తీసుకొని ప్లీజ్ శ్రీను అర్థం చేసుకో అని అర్థిస్తుంది. ఏ భూమి, నువ్వు ఇంతగా చెప్పాలా చెప్పు, నేను ఒకటి అడగవచ్చా? ఎస్. ఎవరినైనా లవ్ చేస్తున్నావా? లవ్ అంటే ఏమో తెలీదు, ఒకరంటే ఇష్టం, కానీ అది ప్రేమో కాదో నాకే తెలీదు. ఎవరు? నాకు నేను కన్సల్ట్ చేసుకున్నాక ఫస్ట్ నీకు చెప్తాను. సరే భూమి, ఇంక నేను ఇంటికి వెళ్తాను అని పైకి లేస్తుంటే తన చేతిని పట్టుకొని వెనక్కి లాగి హగ్ చేసుకుంటాడు. సారీ భూమి, లాస్ట్ హగ్ అనుకో, just I want to feel you as my wife, please కాదనకు. తన ఫీలింగ్స్ని అర్థం చేసుకున్న భూమి తన చేతులతో శ్రీనుని కూడా హగ్ చేసుకుంటుంది. దూరం నుంచి వెంట వెంటనే ఫొటోస్ క్లిక్ చేస్తారు. తన నుంచి దూరం జరిగి thank you భూమి, ఇంకా నుంచి we are best friends, నన్ను దూరంగా అయితే పెట్టకు, నేను తట్టుకోలేను, నువ్వు ఎప్పటికీ నాకు ఫ్రెండ్వే సరేనా అని రిటర్న్ తిరగటంలో స్లిప్ అయి పడిపోతూ ఉంటే శ్రీను భూమి పడకుండా తన నడుమును పట్టుకొని పైకి లాగుతాడు. భూమి లిప్స్కి శ్రీను లిప్స్కి ఒక ఇంచు గ్యాప్ మాత్రమే ఉంటుంది. మళ్ళీ వెంటనే ఫొటోస్ క్లిక్ అవుతాయి. వెంటనే తేరుకున్న భూమి దూరం జరిగి thank you Srinu అని చెప్పి వెళ్ళిపోతుంది. తను వెళ్ళిపోయాక తన వాళ్ళని పిలిచి ఫొటోస్ అన్ని చెక్ చేసి నవ్వుతూ, భూమి ఈసారి నువ్వు నా దగ్గర నుంచి తప్పించుకో అని పెద్ద పెద్దగా నవ్వుకుంటూ, రేయ్ నేను భూమిని కిస్ చేస్తున్నట్టుగా ఎడిట్ చేసి నాకు పంపించు. సరే అన్న, నువ్వు చెప్పినా చెప్పకపోయినా నాకు తెలియదు అనుకున్నావా? నీకు ఆకాష్ గడికి మధ్యలో ఏం జరుగుతుందనేది చెత్త ఇద్దరి పని చెత్త అని పళ్ళు పటపటా నూరుతూ ఎవరికో ఫోన్ చేస్తాడు. ఇంటికి రీచ్ అయిన భూమికి ఎదురుగా కుర్చీలో భాస్కర్రావు గారు కూర్చొని కనిపిస్తారు. ఏమైంది తల్లి, బాగానే ఉన్నావు కదా, మొహం ఎందుకు అలా వాడిపోయింది? నాన్న మీతో కొంచెం మాట్లాడాలి. చెప్పు తల్లి. నాకు శ్రీనుని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు నాన్న. ఎందుకు తల్లి? తనను ఒక ఫ్రెండ్ లాగా చూడగలుగుతున్నాను కానీ నా లైఫ్ పార్ట్నర్గా తనని చూడలేకపోతున్నాను నాన్న. చూడు తల్లి, ఎవరైనా ఒకరిని చూసిన వెంటనే ఫ్రెండ్లానే అనుకుంటారు. తనతో క్లోజ్ అయ్యే కొద్దీ ఫ్రెండ్ కాస్త హస్బెండ్ అవుతాడు. ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే మన లైఫ్ బాగుంటుందనే ఒపీనియన్కి వస్తారు. ఈ రోజుల్లో ఎంతమంది ఫ్రెండ్స్ని పెళ్లి చేసుకొని హ్యాపీగా లేరు. అంతెందుకు, మీ అమ్మ నేను పెళ్లికి ముందు ఒకరినొకరం చూసుకోలేదు. పెళ్ళయ్యాక మా ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. అందుకే ఇన్ని రోజులుగా కలిసే ఉన్నాం. నాకెందుకో శ్రీను నీకు కరెక్ట్ అనిపిస్తోందమ్మా. ఈ రోజుల్లో బయట అబ్బాయిలు ఎలా ఉంటున్నారో ఏంటో కూడా తెలియక పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు, తర్వాత బాధపడుతున్నారు. నేను నిన్ను ఫోర్స్ చేయడం లేదు తల్లి. అలా అని నీకు పెళ్లి చేసేసి నేను చేతులు దులుపుకోవాలని కూడా అనుకోవడం లేదు. ఎవరి బిడ్డవో కూడా నాకు తెలియదు. మా కోసం చాలా చేస్తున్నావు. కన్న కొడుకున్నా నీలా ఆలోచించడేమో. అందుకే నీకు మంచి అబ్బాయితో పెళ్లి చేసి నువ్వు పిల్లా పాపలతో హాయిగా ఉంటే చూడాలనుకుంటున్నాను. నిన్ను పెంచిన తండ్రిగా ఇది నా కోరిక. మీరు చెప్పింది నిజమే నాన్న. కానీ ఇన్ని రోజుల స్నేహంలో చాలా క్లోజ్ అయిన శ్రీనుని నేను అలా ఊహించలేకపోతున్నా. మీరు అన్నట్టుగా పెళ్ళయ్యాక ప్రేమ అనేది పుడితే ఇద్దరూ హ్యాపీ. ఒకవేళ అప్పటికీ తనతో ఆ రిలేషన్ రాకపోతే అడ్జస్ట్ అయ్యి బతకాలి నాన్న.
అందుకే బాగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. నీ ఇష్టం తల్లి, నువ్వు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి. మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, పద భోజనం చేద్దాం. నాన్న, నా మీద ఏ కోపం లేదా? నీ మీద నా కోపం ఎందుకు తల్లి? అందరి పిల్లల్లా పేరెంట్స్ చూపించిన అబ్బాయిని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న తర్వాత కొన్ని రోజులకి ఆ రోజు మా నాన్నతో నాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పుంటే ఎంత బాగుండేదని బాధపడి ఆలోచించే కన్నా ముందుగా నీ అభిప్రాయాన్ని నాకు చెప్పావు. అందుకు ఇంకా హ్యాపీగా ఉంది. శ్రీను కాకపోతే తనకన్నా బెటర్ అబ్బాయిని నీ లైఫ్లోకి ఆ భగవంతుడు రాస్తున్నాడేమో, ఎవరికి తెలుసు. ఎక్కువగా ఆలోచించకుండా తినేసి పడుకో, రేపు ఆఫీస్ కూడా ఉందిగా. Thanks నాన్న అర్థం చేసుకున్నందుకని భాస్కర్రావు గారిని హక్ చేసుకొని చెప్తుంది. ఇంతలో లోపల నుంచి గీత వస్తూ, ఏంటి నాకు మీ మధ్యలో ప్లేస్ ఇస్తారా అని అంటుంది. లేదు, ఇది నాకు మా నాన్నకి మాత్రమే, గీతని ఉడికించడానికి అంటుంది భూమి. సరే నాన్న, అయితే నాకు త్వరగా పెళ్లి చేసి పంపించండి, అప్పుడు నేను మా ఆయన్ని కౌగిలించుకుని అలా ఉండిపోతా. ఓసిని దుంప తెగ, కౌగిలించుకోవడానికి పెళ్లి చేసుకోవాలా ఏంటని అంటారు నిర్మలమ్మ గారు వెనక నుంచి. అవును బామ్మ, ఈ చదువులు పనులు నా వల్ల కావట్లేదు. శుభ్రంగా పెళ్లి చేస్తే హాయిగా కాపురం చేసుకొని పిల్లల్ని కని వాళ్ళని చూసుకుంటూ ఉండిపోతా. నీకన్నా పెద్దది మీ అక్క ఉంది, దానికి పెళ్లి కాకుండా నీకు పెళ్లి చేస్తే ఊరు వాళ్ళు అవ్వా అని నోటి మీద వేలేసుకోరు. అదేం లేదు మామ, ఈ రోజు చూస్తున్నాను కదా, ఇవన్నీ ఫ్యాషన్ అయిపోతున్నాయి. హీరోయిన్ కాజల్ అగర్వాల్ చూడు, తనకన్నా ముందు తన చెల్లెలు నిషా అగర్వాల్కి పెళ్లి చేసింది. ఇప్పుడేమో సాయి పల్లవి, తన పెళ్లి కాకుండా తన సిస్టర్కి ఆల్రెడీ ఎంగేజ్మెంట్ చేసేసింది, త్వరలో పెళ్లి. అలా అని నేను కూడా వాళ్ళని ఫాలో అవుదాం అనుకుంటున్నా. ఆ పని చేసేయండి నాన్న శుభ్రంగా, హాయిగా నేను జీవితాంతం నిన్ను అమ్మని బామ్మని చూసుకుంటూ ఇక్కడ గడిపేస్తా. వేళకాని వేళలో ఏంటి మాటలు భూమి, పైన తదాస్తు దేవతలు ఉంటారని అంటారు వాళ్ళు. కానీ తదాస్తు అంటే అన్నీ అలానే జరిగిపోతాయి. అవునా అమ్మా, అలా అయితే తదాస్తు నాకు త్వరగా పెళ్ళి అయిపోవాలని గీత నవ్వుతూ చెప్తుంది. వేసిన వేషాలు చాలు కానీ లోపలికి రండి, అందరూ భోంచేద్దాం. అసలే అన్నం చల్లగా అయిపోతుంది. మార్నింగ్ 7 o'clock యథావిధిగా లేచి స్నానం చేసి దేవుడికి దీపం పెట్టి బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్ స్టార్ట్ అవుతుంది భూమి. ఎప్పట్లాగే తన కోసం గీత, శ్రీను వెయిట్ చేస్తుంటారు. ముగ్గురు కలిసి కాసేపు మాట్లాడుకొని క్యాంటీన్లో స్నాక్స్ తిని వాళ్ళ డెస్క్ల దగ్గరికి వాళ్ళు వెళ్ళిపోతారు. పూజ క్యాబిన్కి వెళ్తూ వెళ్తూ కరుణ డెస్క్ వైపు చూస్తుంది. కరుణ టేబుల్ మీద పడుకోవడం చూసి ఏమైందని భూమి కరుణ దగ్గరికి వెళ్తుంది. కరుణను లేపుదాం అనుకునేసరికి పక్కనే ఉన్న డాక్టర్ రిపోర్ట్స్ చూసి చెక్ చేస్తుంది. అందులో కరుణ ప్రెగ్నెంట్ అని ఉంటుంది. ఫస్ట్లో షాక్ అవుతూ ఏం మాట్లాడాలో తెలియక రిపోర్ట్స్ పక్కన పెట్టి హాయ్ కరుణ అని విష్ చేస్తుంది. చిన్నగా హెడ్ పైకని హాయ్ భూమి, ఎలా ఉన్నావు అని అడుగుతుంది. యా గుడ్ కరుణ, రిపోర్ట్స్ ఏంటి అని ఆపుకోలేక అడిగేస్తుంది. సారీ, ఇది నీ పర్సనల్ విషయం, కానీ నువ్వు చాలాసార్లు నాకు నా సిస్టర్గా నాకు తోడుగా ఉన్నావు, ఆ రిలేషన్తోనే అడుగుతున్నాను. ఒకవేళ నీకు చెప్పాలని లేకపోతే I will not bother you. ఏం చెప్పాలి భూమి, నాకేం అర్థం కావడం లేదు. ఇంట్లో ఈ విషయం కానీ తెలిస్తే నన్ను నరికేస్తారు. అలా అని నా కడుపులో పెరుగుతున్న ఈ ప్రాణాన్ని నేను చంపుకోలేను. ఏం చేయాలో తెలియక మధ్యలో నలిగిపోతున్నాను భూమి అని కుమికుమిలి ఏడుస్తుంది. కరుణ ప్లీజ్ ఏడవద్దు, ఏడిస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ కాదు కదా, మనం ఆలోచిద్దాం ప్లీజ్ అని తనకు నచ్చ చెప్తుంది భూమి. ఎంత వద్దనుకున్నా తన కన్నీళ్ళు ఆగట్లేదు. ఏం చేయాలో కూడా తెలియట్లేదు. కరుణ ప్లీజ్ కరుణ ఏడవద్దు, will find solution. అసలు ఇదంతా ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, బేబీకి ఫాదర్ ఎవరు అని అడిగేంతలో ఆకాష్ వస్తాడు. కరుణ ఏడవడం చూసి what happened, ఎందుకు ఏడుస్తున్నావు, is everything okay? Yes Akash, everything is okay, just కొంచెం హెడేక్గా ఉంది. కరుణ ఈ విషయం ఆకాష్ దగ్గర ఎందుకు దాస్తుందో భూమికి అర్థం కాలేదు. కథ కొనసాగుతుంది. మరి కరుణ ప్రెగ్నెంట్ అవడానికి కారణం ఎవరు? శ్రీను గురించి భూమి తెలుసుకుంటుందా? ఆకాష్ ప్రేమని భూమి ఒప్పుకుంటుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.